హలో అండి, సరికొత్త టాపిక్తో మీ ముందుకు. ఈ యొక్క వీడియోలో నేను ఒక హిస్టారికల్ ప్లేస్ అయితే చూపించబోతున్నానండి. మేమైతే రీసెంట్గా ఫ్యామిలీ అందరం కలిపి ఆషాఢ మాసం కదండి ఇది, ఆషాఢ మాసంలో అయితే మనం మరిడమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ అండి పెద్దాపురంలో, మీకు తెలిసే ఉంటుంది. ఈ గుడికైతే మేమందరం విజిట్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ దగ్గరలో ఒక పాండవుల మెట్ట అని చెప్పేసి ఒక ఊరుందండి. అది చాలా హిస్టారికల్ ప్లేస్ అనమాట. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అదైతే విజిట్ చేసేయడానికి మేము అందరం రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. చూసారా, అందరం మేము గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ చాలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఏదో కష్టపడి అలా వన్ బై వన్ అలా ఎక్కుతూ సరదాగా ఫన్ చేస్తూ మొత్తం మీద అయితే మేము ఆ పైకి అయితే ఎక్కేసేసామండి. ఈ హిస్టారికల్ యొక్క ప్లేస్ హిస్టరీ ఏంటంటే, దీని పేరు వచ్చేసి మనకి పాండవుల మెట్ట అండి. అంటే పాండవుల వనవాసానికి వెళ్ళినప్పుడు ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంటారు కదండి, ఒక రహస్యమైన ఏరియాలో. అలాగా ఆ టైంలో వీళ్ళు వనవాసం చేస్తున్నప్పుడు ఈ యొక్క ప్లేస్కి వచ్చి వాళ్ళు కొన్ని రోజులు గడిపారని చెప్పేసి హిస్టారికల్గా మనకు తెలుస్తుందండి. ఆ తర్వాత దీన్ని డెవలప్ చేశారు. చూసారు ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ టెంపుల్స్ అన్నీ, అద్భుతంగా నిర్మించారండి. అయితే ఫస్ట్లో ఇవి డెవలప్ అవ్వలేదు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మాత్రం బాగా డెవలప్ చేశారండి. ఈ గుడి మనకి కొండ మీద ఉండడం వల్ల చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి. చుట్టూ పచ్చని వాతావరణం, అలాగే ప్లీజెంట్గా చాలా అద్భుతంగా ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ భీముని యొక్క పాదాలు కూడా ఉంటాయండి. అవి చాలా ఫేమస్ అనమాట. చూసారా, అవి అవే భీముని యొక్క పాదాలండి. అంటే పాండవుల వనవాసానికి వనవాసానికి వచ్చినప్పుడు పాండవులను దర్శించడం కోసం భీముడు వచ్చాడని చెప్పేసి హిస్టారికల్లో మనకు ఉందండి. ఆ భీముడు అక్కడ నించొని వాళ్ళతో సంభాషణ చేస్తున్నట్టు మనకి ఆ ప్రూఫ్ అనమాట. అవి ఆ అడవులు చాలా పెద్దగా ఉంటాయండి. అలాగే అక్కడ ఇంకో కొత్త గుడి ఒకటి నిర్మించారు. ఇది కూడా చాలా బాగుందండి చూడటానికి. ఈ మధ్యనే దాన్ని కలర్స్ వేసినట్టున్నారు, అద్భుతంగా ఉందండి చూడటానికి. చుట్టూరు కూడా డిఫరెంట్ ఐడల్స్ పెట్టి ఆ విష్ణుమూర్తి యొక్క దశావతారాలన్నీ కూడా అక్కడ ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకోటి విషయం మీకు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ పాండవుల మెట్టలో బాగా ఫేమస్ అయినది ఏంటంటే గృహ అండి. అదిగో చూసారా, అక్కడ గృహమునకు గృహముకు దారి మార్గం అని చెప్పేసి అక్కడ ఉందండి. ఇప్పుడు మనం అయితే మనం ఇక్కడ గృహ చూసేద్దాం. అసలు గృహ ఏంటి, దీని యొక్క దీని యొక్క విశిష్టత ఏంటో ఒకసారి చూద్దాం. అసలు ఏంటంటే పాండవులు ఈ యొక్క ఈ ప్లేస్లో సీక్రెట్గా ఉన్నప్పుడు వీళ్ళు అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళడానికి గృహను ఒకటి నిర్మించారండి ఆ భూమిలోంచి. ఆ గృహ యాక్చువల్లీ ఇక్కడ మనకి పెద్దాపూర్లో ఉందండి. ఇక్కడ నుంచి అది స్టార్ట్ చేస్తే మనకి దాని ఎండింగ్ రాజమండ్రిలో ఉంటుందని చెప్పేసి అక్కడ చాలామంది చెప్పారు. కానీ ఇప్పుడు గృహలు అంటే ఎప్పుడో అది కొన్ని వేల క్రితం తీసింది కాబట్టి ఇప్పుడు మనం అందులోకి వెళ్ళలేమండి. అదంతా మొత్తం గబ్బిలాలతో ఉందండి. ఆ చూడడానికి మనకి చాలా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అయినా సరే నేను కొద్దిగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాను, కానీ నాకే చాలా భయమేసి బయటకు వచ్చేసానండి. మా వాళ్ళందరూ వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి నన్ను అయితే బయటికి వచ్చేయమని చెప్పారనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా గృహ అండి. ఇది చూడడానికి చాలా భయంకరంగా ఉందండి. ఆ లోపలికి వెళ్తుంటేనే మనకు ఒక బ్యాట్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. అదంతా బ్యాట్స్ ఉన్నాయండి చాలా, అవి గబ్బిలాలు అయితే మొత్తం ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి రైట్కి లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే ఆ లోపలికి వే అయితే ఉంటుందంటండి. ఇప్పుడైతే అందులోకి ఎవరు వెళ్ళరు, ఎవరు సాహసించరు కూడా, ఎందుకంటే దాంట్లో చాలా వింత వింతమైన జంతువులు ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అలా మేమైతే ఆ గృహం అయితే చూసామండి. చాలా హ్యాపీ అనిపించింది. మేము అందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. అదిగో చూసారు, అక్కడైతే ఏదో ఒక లైన్ డయాగ్రామ్ వేసారని చెప్పేసి అన్నారండి. అది చూసామండి, బాగుంది. ఫుల్గా ఎంజాయ్ చేసి మేమంతా అయితే అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము అందరం. చూసారు కదండి, మీరు కూడా ఈ యొక్క ప్లేస్ని విజిట్ చేయాలంటే చెప్పాను కదండి అడ్రస్. ఇది దీని పేరు పాండవుల మెట్ట అండి. మనకు పెద్దాపురం దగ్గరలోనే ఉంటుందండి. ఈ ఆషాఢ మాసంలో అందరూ కూడా మరణం తల్లి టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్తారు కదండి. సో ఆ టైంలోనే ఫ్యామిలీతో అందరూ సరదాగా ఈ ప్లేస్ని అయితే చూసేయండి. చాలా బాగుందండి, పెద్దాపురం దగ్గరలోనే ఉంటుంది. సో సరదాగా ఎంజాయ్ చేయండి. ఓకే అండి, thank you, bye bye. So ఇలాంటి మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. బాయ్.